తిరుమలలో అన్యమత చిహ్నం స్టిక్కర్తో వాహనం కనపడటంతో టీటీడీ అధికారులు డ్రైవర్ యజమానిపై కేసు నమోదు చేసి సిబ్బందిపై శాఖపరమైన చర్యలకు ఉపక్రమించారు. తమిళనాడు రాష్ట్రానికి చెందిన T N thirty one A E four zero seven three వాహనంపై అన్య మతానికి చెందిన చిహ్నం స్టిక్కర్ అతికించబడిన వాహనం తిరుమల కొండపై ఉన్న విషయం గుర్తించబడింది. గురువారం ఉదయం పది గంటల నలభై నిమిషాల సమయంలో అలిపిరి చెక్పోస్ట్ వద్ద ఈ వాహనం తొమ్మిదవ లైన్ గుండా వచ్చినప్పుడు అక్కడ విధుల్లో ఉన్న C T five nine four nine V Vasubabu ఈ అన్యమత చిహ్నాన్ని గుర్తించలేకపోయారు. కాగా ఈ సమాచారం అందిన వెంటనే సంబంధిత విజిలెన్స్ సిబ్బంది వాహనాన్ని తిరుమలలో ఫైర్ ఆఫీస్ సమీపంలో పార్కింగ్ ప్రాంతంలో గుర్తించి వెంటనే ఆ స్టిక్కర్ను తొలగించారు. అనంతరం ఈ విషయంపై తిరుమల టూ టౌన్ పోలీసులు స్టేషన్లో ఫిర్యాదు చేయగా వాహన డ్రైవర్ అయిన గోబీ మరియు ఆ వాహన యజమానిపై ఏపీ చారిటబుల్ మరియు హిందూ రిలీజియన్ ఇన్స్టిట్యూట్ మరియు ఎండోమెంట్ యాక్ట్ పరిధిలో కేసు నమోదు చేశారు. పలుమార్లు సూచనలు ఇచ్చినప్పటికీ స్టిక్కర్ను గుర్తించడంలో విఫలమైనందున C T five nine four nine V వాసుబాబును వెంటనే అలిపిరి విధుల నుండి తొలగించారు. అతనిపై విధుల్లో నిర్లక్ష్యానికి సంబంధించి శాఖపరమైన చర్యలు తీసుకున్నారు.